ముందుగా పాతికే మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు అనంతపుర అర్బన్లో వడ్డే ఓబన్న విగ్రహ స్థల సేకరణ విగ్రహ ఆవిష్కరణ కోసము అందరము కలిసికట్టుగా ఏకతాటిపైన ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు వడ్డే ఓబన్న జాయింట్ యాక్షన్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీకి వడ్డే వేబన్నేఎస్సీ కమిటీ చైర్మన్ గా మల్లె వైస్ చైర్మన్ గా దేవర్ల మురళి సెక్రటరీగా వడ్డే గోపాల్ జాయింట్ సెక్రటరీగా కుంచెం వెంకటేష్ అడిషనల్ జాయింట్ సెక్రటరీగా సిమెంట్ పోలన్న వెంకట నారాయణ మరి ఎగ్జిక్యూటివ్ నెంబర్ లో చుట్టాలు అన్ని ఉండాలి అన్ని విషయాలు ఉండేది రామకృష్ణ సంజీవ్ రాయుడు సంజీవపురం రామంజీ శంకరు హనుమన్న చంద్రబాబు నాయుడు కొట్టాలి వెంకటరాముడు వడ్డే సరళ మందులు నారాయణ లోకనాథు వెంకటాద్రి కుల్లాయప్ప రవీంద్ర గంగన్న వడ్డే శంకర కుంచపు సూరి లాయర్ మూర్తి ఆత్మకూరి వెంకటేశ్వరు కుంచపు వెంకటేశులు ధర్మవరం సూర్యప్రకాష్ వీళ్ళందరినీ కూడా ఇంకా కొద్ది మందిని దాదాపు ఒక ముప్పై మంది వరకు కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు ముఖ్య ఉద్దేశం బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి స్వాతంత్ర సమర యోధుడు మన ఒడ్డర ఓబన్న గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రాచుర్యం రావడం జరిగింది అదే విధంగా జిల్లా వ్యాప్తంగా ఆయన విగ్రహాలు మన ఒడ్డరు సంఘాలంతా భారీగా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి హెడ్ లో ఇంతవరకు మేమే జాప్యం చేశాం ఇప్పుడు వచ్చే జనవరి పదకొండు తేదీ నాటికి ముందుగా విగ్రహాలను స్థలమును కేటాయించుకొని అనంతపూర్లో మంచి చోటు ఏర్పాటు చేసుకుని అదే ఒక ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారు తర్వాత కమిషనర్ గారు తర్వాత కలెక్టర్ మిగతా అధికారులతో కూడా కలిసి మేము భూ సేకరణ చేయించుకొని ముందుకెళ్తామని విగ్రహావిశానికి అందరూ సహకరించి ఆఫీసర్లు కూడా నమస్కరిస్తున్నా ఎందుకంటే స్వాతంత్ర సమర యోధుడు ఆయన ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ తరఫున ఆయనకు ఉత్సవం జరగడానికి కృషి చేస్తుంది కాబట్టి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మాకు కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం మన ఒంటర్లంతా పులసలంతా వేరే వాళ్ళు దయచేసి వేరే వాళ్ళతో వసూలు చేయొద్దండి మన కులస్సులో వంద రూపాయల నుంచి మీరు ఎంత ఇచ్చినా కూడా ఆయనకు ఒక విగ్రహానికి ఏర్పాటు చేసి మన కులస్సులంతా మన దేవుడిగా ఆయన్ని ప్రతిష్ఠించుకున్నామని అనంతపూర్ లో అందరికీ తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని సంఘాల దగ్గర అంత నాయకులు అందరూ కూడా కలిసి ఏ గ్రహంగా అందరూ కలిసి వడ్డీ ఓమన్న ఒడ్డర ముద్దు బిడ్డ ఆయన ఇగ్రంని అనంతపురం నడిబొడ్లు తాపించుకోవడానికి నిర్మాణం చేసుకోవడానికి అందరూ కూడా చర్చించి ఏకైక్రాయంతో చైర్మన్ ని కో చైర్మన్ కూడా ఎన్నిక చేసుకొని ఈసీ నెంబర్లు కానీ అందరూ కూడా ఈ కమ్యూనిటీ ప్రతిష్టంగా ముందుకు పోయి ఆయన ఉగ్రం ప్రతిష్ఠని అంతా కనీ కలిసి కనీ ఈ రీతిలో పక్క రాష్ట్రాలకు కూడా భిన్నంగా చేయాలనే ఆలోచనంత అంత కూడా పెద్దలంతా కూడా ఏక తీర్మానంతో జాయింట్ కంపెనీ మరి తీర్మానం చేసి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాం అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పురుడి గడ్డ ఒడ్డర్లు ఇక్కడి నుంచి అనేక రకాలుగా రాజకీయంగా ప్రాధాత్రి కలిగిందంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది అనంతపురం జిల్లాలో మొదలు పెడితేనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఒడ్డర్లు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలలో కూడా ఈ రోజు పదవులలో ఉన్నారనేది కూడా తెలియజేస్తున్నాం ఈ వడ్డీ ఊబండా విగ్రహాన్ని ఇంత ముందుగా కొంతమంది పెద్దలు చెప్పినాడుగా మనం ఒక రాజకీయ నాయకుల దగ్గర ఎవరే ఇక్కడికి అవసరం లేదు ఈ రోజు మనం ఎమ్మెల్యే టికెట్లు కావాలన్నాం ఎంపీలు కావాలన్నాం అన్నాం అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపాలిటీ నేలు కావాలన్నప్పటికీ మనం కానీ ఈ రోజు ఏ రాజకీయ నాయకులు ఇక్కడికి పోతే వీళ్ళు కోట్లు ఉన్నాయి మేము పోటీ చేస్తున్నాం మరి